ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా మిడిల్ ఈస్ట్లో, మధ్యప్రాచ్యంలో యుద్ధ మేఘాలు పెద్ద ఎత్తున కమ్ముకున్నాయి. ఇప్పటికే యుద్ధం మొదలైంది కూడా. అట్లా చూస్తే రెండేళ్లకు పైగా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అది అప్పటికంటే ఎనిమిదేళ్ల ముందే మొదలైంది. రెండు వేల పద్నాలుగు నుంచి సుమారు పది సంవత్సరాలు దాటింది, దశాబ్దం దాటింది. అట్లాగే మనకు పాల పాలస్తీనా, హమాస్, ఇజ్రాయెల్ దాడులు ఇవి చూస్తున్నాం, గాజా దాడులు అదో రకంగా నడుస్తున్నది. మూడోది ఇప్పుడు ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి. వెంటనే ప్రతీకార చర్యలు తీసుకోమని ఇరాన్ ప్రకటించినా కూడా అది యుద్ధాల్లో చాలా యుద్ధాల్లో చాలా వరకు అసత్యాలు, అర్ధసత్యాలు బాగా ప్రచారం పొందుతాయి. ఒక రకంగా చెప్పాలంటే వాటి ప్రచారం చేస్తారు, గోబెల్స్ ప్రచారం అంటాం గతంలో అట్లా. కనుక యుద్ధంలో ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలిసింది కొంత, బయటకు తెలవకపోయి తెలవ తెలవంది చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంతెందుకు ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసిందని అమెరికా ధృవీకరించేదాకా మిగతా ప్రపంచం గుర్తించలేదు. దీనివల్ల మరి ఏమవుతుంది అని ఒకటి ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే మొదటి ప్రపంచ యుద్ధానికి, రెండో ప్రపంచ యుద్ధానికి, ఇప్పటి యుద్ధాలకు చాలా తేడా ఉంది. మొదటి ప్రపంచ యుద్ధంలో ఒక రకంగా చెప్పాలంటే మానవ హననం అయినా కూడా అణుబాంబు లేవు అప్పటికి. కనుక మానవ హననం నష్టం తక్కువ జరిగింది, కానీ యుద్ధం ఎక్కువ రోజులు కొనసాగింది. అట్లాగే ఇటు పక్కన వస్తే మన రెండవ ప్రపంచ యుద్ధానికి వచ్చే వరకల్లా మానవ హననం ఎక్కువ జరగడానికి, లేకుంటే ప్రపంచం అతలాకుతలం కావడానికి ప్రధానమైన కారణం అణుబాంబును కనుక్కోవడం, హీరోషిమా, నాగసాకి లాంటి దేశ మన నగరాల మీద, జపాన్ నగరాల మీద, జర్మనీ నగరాల మీద ఈ బాంబులు, అణుబాంబులు వేయడం, దాంతో ఎక్కువ నష్టం జరిగింది. ఆ అనుభవాన్ని ఇప్పటికి కూడా నష్టాన్ని ఆయా ప్రాంతాలు, పట్టణాలు అనుభవిస్తున్నాయి. అంటే అద్దాల మేడలో కూర్చొని మనం బయటకు రాయి విసిరితే మన అద్దమే పగిలిపోతుందనే విషయాన్ని ప్రపంచ దేశాలు తెలుసుకున్నాయి. కానీ భౌతిక యుద్ధాల దశలో ఓ రకంగా చెప్పాలంటే ఎప్పుడు యుద్ధం ఎప్పుడు కూడా అనివార్యం కాకుండా ఉండాలి, నివారణ జరగాలి. కానీ యుద్ధాలు అనివార్యమైనప్పుడు మానవ హననం ఎక్కువ జరగకుండా చూసే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయి. ఓ రకంగా చెప్పాలంటే అందరూ అద్దాల మేడలో కూర్చున్నారు కనుక ఈ యుద్ధం వల్ల లాభం పొందేవి అగ్రరాజ్యాలే. ఉదాహరణకు అమెరికా లాంటి, ఫ్రాన్స్ లాంటి దేశాలు ఏవైతున్నాయో వాటి ఆయుధాలు అమ్ముకోవడానికి, అట్లాగే ఆయుధాల పాటవ పరీక్ష చేసుకోవడానికి దీన్ని ఉపయోగిస్తున్నారు. ఒక రకంగా ఒక రకంగా యుద్ధాలన్నీ వాళ్ళ ప్రయోగశాలలో బలవుతున్న దేశాలుగా మనం గుర్తించవచ్చు. యుద్ధంలో చిక్కుకున్న దేశాలన్నీ కూడా ఈ అమెరికా లేకుంటే అగ్రరాజ్యాలు ఆయుధ ఉత్పత్తి, ఆయుధ బేహారులు అంటారు వీళ్ళను. ఆయుధ బేహారులు పన్నుతున్న ఆటలో వాళ్ళు ఆడిస్తున్న నాటకంలో ఈ యుద్ధంలో చిక్కుకున్న అన్ని దేశాలు పాత్రధారులు అంటున్నాను. అసలు సూత్రధారులు అమెరికా, లేకుంటే ఇతర ఈ ఆయుధాలను అమ్ముకునే దేశాలుగా నేను భావిస్తున్నాను. ఆయుధాలు అమ్ముకునే దేశాలు ఏం చేస్తాయంటే యుద్ధం యుద్ధాలు ఇట్లాగే కొనసాగాలి. చెప్తున్నాను కదా, రష్యా మనకు ఉక్రెయిన్ యుద్ధం పదేళ్ళుగా కొనసాగు రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు ఇప్పటిదాకా కొనసాగుతుంది. రెండు వేల ఇరవై రెండు నుంచి తీవ్రతరమైంది. అయినా యుద్ధం కొనసాగుతూనే ఉంది కదా. అట్లాగే పాలస్తీనా ఇజ్రాయెల్ మనకు అటు పక్కన ఆ యుద్ధం కొనసాగుతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్తో తలపడుతుంది. ఇది కొంచెం ప్రభావం ఎక్కువ చూపెడుతుంది ప్రపంచవ్యాప్తంగా కూడా. అంటే అప్పుడేమో యుఎస్ఎస్ఆర్ నుంచి విడిపోయిన రెండు దేశాల మధ్య పోరాటం ఓ రకంగా చూస్తారు. ఇటు పక్కన ఇప్పుడు పాలస్తీనా ఇతర యుద్ధాలు ఓ రకంగా చూస్తారు. ఇప్పుడు ఈ యుద్ధం ఈ యుద్ధము మధ్యప్రాచ్యంలో చాలా వరకు అలజడి రేపుతుంది. దీనివల్ల మన భారతదేశానికి ఏమిటి నష్టం, ఏమిటి లాభం ఏంటి మనం మాట్లాడుకుందాం. ఇందులో ముఖ్యంగా భారతదేశం ఎప్పుడు కూడా నెహ్రూ కాలం నుంచి ఇప్పటిదాకా అలీన విదేశాంగ విధానాన్ని అనుభవిస్తూ అవలంబిస్తుంది. దాంతోపాటు చాలా వరకు సామరస్యంతో పోతుంది. ఎప్పుడు కూడా ఒకరి సార్వభౌమత్వంలో ఒకరి సార్వభౌమత్వ అధికారంలో ఇంకొకరు జోక్యం చేసుకోవద్దు అనే సూత్రం మీద మనం ఆధారపడుతున్నాం. ఎదుటివారి సార్వభౌమత్వాన్ని అధికారాన్ని గుర్తించాలి, అందులో అనవసర జోక్యం చేసుకోవద్దు. అట్లాగే ఇతరుల ఇతర దేశాల అంతరంగిక వ్యవహారాలు మనం జోక్యం చేసుకోవద్దని మనం పాటిస్తున్నాం. ఇది మన విదేశాంగ విధానం ఆనాడు నెహ్రూ నుంచి వాళ్ళు మోడీ వరకు ఎక్కడ కూడా మారలేదు. ఆనాడు మార్షల్ టిటో నెహ్రూ కలిసి యుగోస్లావియా అధ్యక్షుడు మార్ మార్షల్ టిటో వీళ్ళందరూ కలిసి రూపొందించిన అలీన విదేశాంగ విధానాన్ని మనం అవలంబిస్తున్నాం. యుద్ధం ఎప్పుడూ చేటు తెస్తుంది. పోరు నష్టం పొందు లాభం, ఇతర దేశాలు పొందుతాయి లాభము, పోరు ఎవరైతే చేస్తారో వాళ్ళ నష్టం అని మనం ఎప్పుడు చెప్తున్నాం. అంతేందుకు మన పక్క దేశమైన పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కూడా మన విదేశాంగ విధానం వల్లనే మనం ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సంక్షోభాలు వచ్చినా తట్టుకుంటున్నామని ఆయన చెప్పారు. నిజం, అది నిజం కూడా. ఎందుకంటే ప్రపంచంలో చాలా నూట ముప్పై ఏళ్ల క్రితం నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా అనేక ఆర్థిక సంక్షోభాలు వచ్చినాయి, కానీ మనం ఎదుర్కొంటున్నాం నిలదొక్కుంటున్నాం. అంతెందుకు మొన్నటికి మన రెండు వేల ఎనిమిదిలో దేశ ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఆర్థిక సంక్షోభంలో మన పొదుపరితనం, మన భారతీయుల యొక్క మనకు డబ్బు మీద మనకు పెట్టుబడి, ఇవన్నీ కూడా అంటే డబ్బును పొదుపు చేసుకునే గుణం వల్ల మనం గట్టెక్కించినాం గట్టెక్కినాం. రెండు వేల పంతొమ్మిది కోవిడ్ నైన్టీన్ అప్పుడు కూడా మన మిగతా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచినాం. వ్యాక్సినేషన్ మంచిగా వేయించుకున్నాం. దాంతోపాటు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచినాం వ్యాక్సిన్ సరఫరా చేయడంలో. ఇక ఇప్పుడు మరొకసారి ఆర్థిక సంక్షోభం వచ్చే అవకాశం ఉందంటే నేను లేదని చెప్తున్నాను. ఇప్పటికే పక్క మన పక్క దేశాలైన పాకిస్తాన్ కానీ శ్రీలంక కానీ ఇతర దేశాలు చాలా ఆర్థిక సంక్షోభాలు చిక్కుకొని అప్పుల పాలైనాయి. కానీ మన ఆర్థిక స్థితి మెల్లమెల్లగా పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగు ఇప్పటికి పదేళ్లలో మరి పదో స్థానంలో పదో స్థానం వరకు ఉన్న మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇవాళ ఐదో స్థానానికి చేరుకుంది. ఇంకొక పదేళ్లలో మూడో స్థానానికి చేరుకుంటుంది ఖచ్చితంగా. పదేళ్ళు కావచ్చు, ఐదేళ్ళ లోపే చేరుకోవచ్చు. కనుక ఈ స్థితిలో మన మీద ఈ యుద్ధ ప్రభావం ఎంతవరకు ఉంటుందంటే చాలా వరకు నేను నేను భావిస్తుంది ఏంటంటే మనకు చమురు మీద ఎక్కువ ఉండొచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు. నిన్న మొన్న మొదలైన యుద్ధమే కనుక చమురు మీద మనకు వెంట చమురు నిల్వలు మనకు రెండు నెలల ముందుగానే మనం నిల్వ చేసుకుంటాం కనుక వెంటనే ఉండకపోవచ్చు. కానీ రెండు నెలలు ఇదే యుద్ధం కొనసాగి ఇంకా కొనసాగబడుతుంటే అప్పుడు మాత్రం మనకు చమురు నిల్వలలో, చమురు ధరలలో మార్పు వస్తుంది. అట్లాగే మనం చాలా దేశాలలో ఆ యుద్ధం మనకు మంచి ఫలితాలను సందర్భం చూసాం. ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మనం చమురు విషయంలో లాభపడ్డాం. అట్లాగే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో కూడా మనం లాభపడకపోయినా నష్టం జరగదని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా సరే యుద్ధం సరి అయింది కాదు, యుద్ధం వల్ల అందరూ నష్టపోతామనే నిజాన్ని తెలుసుకోవాలి. ఆర్థిక యుద్ధాల స్థానంలో ఆర్థిక యుద్ధాలు కావాల్సిందే. వైరములు వాణిజ్యమంది అంటారు కనుక పోరు స్పర్ధ పోరు స్పర్ధలు విద్యనందే, వైరములు వాణిజ్యమందే అంటారు. కనుక వైరములు వాణిజ్యాలలో ఉండాలి, ఈ యుద్ధాలలో ఉండొద్దు. కనుక నిజంగా ఆర్థిక యుద్ధాలు జరిగితే మంచిది. ఎవరైనా ఒక ఆర్థిక యుద్ధంలో గెలిచి మరి నిలిచొచ్చు. కానీ భౌతిక యుద్ధాల వల్ల ఇరుపక్కల ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. దానివల్ల ప్రపంచ ఆర్థిక స్థితి కూడా కునారిల్లిపోతుంది. దీన్ని గమనించి ఇప్పటికైనా సరే ఈ యుద్ధాలు విరమించాలని, యుద్ధాల వల్ల లాభం లేదని, యుద్ధాల వల్ల అందరూ నష్టపోతారు, గెలిచేవారు ఎవరు ఉండరని నిజాన్ని ప్రపంచానికి చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది.